నటుడు సుమన్ గారి గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన పని లేదు. ఈ తరం వారికి సుమన్ గురించి పెద్దగా తెలియకపోవచ్చు లేదా తెలియొచ్చు. కానీ 1990లో సుమన్ క్రేజ్ మరో లెవెల్లో ఉండేది. ఇంకా చెప్పాలంటే చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ కంటే ముందుగానే సుమన్ హీరోగా స్టార్ స్టేటస్ పొందాడు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజుల గారి తర్వాత తరంలో అందరికంటే సుమన్కే క్రేజ్ ఎక్కువగా ఉండేది. అందానికి అందం, టాలెంట్కి టాలెంట్ అన్నీ పుష్కలంగా ఉండేవి. దీంతో దర్శక నిర్మాతలు సుమన్ చుట్టూ తిరిగేవారు. అలాంటి సుమన్ ఎవరు ఊహించని విధంగా బ్లూ ఫిల్మ్ కేసులో అరెస్ట్ అయ్యారు. దీంతో ఆయన కెరీర్ మొత్తం నాశనమైంది. అయితే సుమన్ గారి అరెస్ట్ వెనుక చిరంజీవి ఉన్నాడనే ఆరోపణలు అప్పట్లో వినిపించాయి. ఇప్పట్లో కూడా చాలామంది దీన్నే ధృవీకరిస్తారు, బలపరుస్తారు కూడా. అయితే ఈ ఆరోపణలని సుమన్ గారు ఖండించారు. తన అరెస్టుకు చిరంజీవి గారికి ఎలాంటి సంబంధం లేదని ఎన్నోసార్లు తెలిపారు. స్వయంగా ఆయనే కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా చెప్పారు. సుమన్ గారి అరెస్ట్ వెనుక ఏకంగా ఒక సీఎం పాత్ర ఉందనే ఆరోపణలు వినిపించాయి. సుమన్ గారిపై అన్యాయంగా కేసులు పెట్టించి ఆయన్ను ఎదగకుండా చేయడంతో పాటు బ్లూ ఫిల్మ్ చేస్తున్నాడంటూ కేసులో ఇరికించడం వెనుక సీఎం ఉన్నారనే వాదన తెర మీదకు వచ్చింది. అది నిజమా కాదా, ఇంతగా సీఎం ఎవరు అన్నది ఎంక్వైరీ చేస్తే ఇందులో వాస్తవాలైతే ఉన్నాయి. 100కి 100% వాస్తవాలు ఉన్నాయి. ఇంతకీ ఆ సీఎం ఎవరో కాదు, అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్. సుమన్ గారి అరెస్టు వెనుక ఎంజీఆర్ పాత్ర కూడా ఉందనే ఆరోపణలు వస్తే అవి నిజమే అని తేలాయి. దానికి కారణం ఏమిటి అంటే అప్పటి డీజీపీ, అంటే ఎంజీఆర్ గారి హయాంలో పనిచేస్తున్నటువంటి డీజీపీ కూతురు సుమన్ గారంటే పడి చచ్చిపోయేదట. సుమన్ గారి షూటింగ్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోయేది. అయితే ఆ మహిళకు అప్పటికే పెళ్లి కూడా అయింది. కుటుంబ సభ్యులు ఎంత చెప్పినప్పటికీ వారి మాట వినకుండా సుమన్ కోసం వెళ్ళిపోయేది. దీంతో ఈ విషయాన్ని ఆ మహిళ తండ్రి అయినటువంటి డీజీపీ ముఖ్యమంత్రి ఎంజీఆర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయంపై సుమన్ గారిని ఒకసారి పిలిపించిన ముఖ్యమంత్రి ఎంజీఆర్ ఆయన అన్ని విషయాలు చెప్పారు. ఎలాగైనా సరే అమ్మాయిని నీ దగ్గరికి రాకుండా చేసుకోవాలి అన్నారు. నిజానికి ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, నా దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది తప్ప నేను ఎందుకు ఏంటి అనే విషయాలైతే కనుక్కోలేదు. నేను ఒక హీరోని, ఆమె ఒక అభిమాని మాత్రమే. ఒకవేళ అమ్మాయిని నా దగ్గరికి రాకూడదు అనుకుంటే మీరు చెప్పాల్సింది నాకు కాదు, ఆ అమ్మాయిని పిలిపించి ఆ అమ్మాయికి అన్ని విషయాలు చెప్పండి. అంతేగాని ఇలా నేను నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరిని నేను ఆపుకుంటూ ఉండాలంటే నాకు చాలా సమయం పడుతుందంటూ కొంచెం దురుసుగా మాట్లాడారట. దురుసుగా ఒక ముఖ్యమంత్రి ముందు మాట్లాడటంతో ఎంజీఆర్ గారి ఈగో హర్ట్ అయింది. దాంతో ఆ ఘటన జరిగిన కొద్ది రోజులకే సుమన్ అరెస్ట్ అయ్యారు. ఎలాగా? బ్లూ ఫిల్మ్ కేసులో. అప్పటి ముఖ్యమంత్రి ఎంజీఆర్ తమ అధికారం ఉపయోగించి సుమన్ను అరెస్ట్ చేయించారనే విమర్శలు వినిపించాయి. ఈ విషయాలను ఒకప్పటి సీనియర్ దర్శకులు సాగర్ గారే ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. సుమన్ గారి అరెస్టు వెనుక చిరంజీవి కూడా ఉన్నారనే దాంట్లో ఎలాంటి నిజం లేదని, ఈ విషయంలో అసలు చిరంజీవి పాత్రే లేదన్నారు. వాటన్నింటికీ కూడా సీనియర్ దర్శకులు సాగర్ గారు ఫుల్ క్లారిటీ ఇచ్చారు. అయితే సుమన్ గారు కూడా ఈ విషయాన్ని పక్కన పెడుతుంటారు. ఎంజీఆర్ గారు ఇవన్నీ పక్కన పెడితే దివాకర్ అనే వ్యక్తి వల్లే నేను అరెస్ట్ అయ్యానని చెప్పుకొచ్చారు. అసలు ఈ దివాకర్ని ఎంజీఆర్ గారే మరి కేటాయించారా, లేకపోతే వేరే ఈ డీజేపీ అనే వ్యక్తి ఇవన్నీ చేశాడా? సుమన్ గారు అయితే ఫుల్ క్లారిటీగా చెప్పలేకపోతున్నారు. ఆ విషయాలు కూడా నాకు తెలియదు. కానీ నేను దివాకర్ అనే ఒక వ్యక్తి వల్ల, నా స్నేహితుడి వల్ల అరెస్ట్ అయ్యానని మాత్రం వాస్తవం. నిజానికి దివాకర్ కూడా స్నేహితుడు కాదు, స్నేహితుడి యొక్క స్నేహితుడు, ఆ విధంగా పరిచయం అయ్యాడు. ఇందులో సినిమా వారికి బయట వ్యక్తులకు సంబంధం లేదని కూడా ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు సుమన్ గారు. దీంతో సాగర్ గారు చెప్పిన దానికి సుమన్ గారు చెప్పిన దానికి కొంత పోలికైతే ఉంది, పొంతనైతే ఉంది. ఎందుకంటే స్వయంగా ఈ ఇద్దరు వ్యక్తులు ఒకరికొకరు తెలిసిన వారు. సుమన్ గారి గురించి సాగర్ గారికి తెలుసు, సాగర్ గారు కూడా ఆయనతో వర్క్ చేశారు కాబట్టి అందరికీ ఈ విషయాలు తెలుసు. అంతేకాదు, ఎంజీఆర్ గారు మన కమెడియన్ సుధాకర్ గారి జీవితాన్ని కూడా నాశనం చేసిన వారిలో ఒకరు. ఎందుకంటే అప్పట్లో ఆయన స్టార్ హీరో కూడా అయ్యారు. అలాంటి సమయంలో కొన్ని విషయాల్లో ఆయనకి అవకాశాలు రాకుండా చివరికి అక్కడ తమిళ్లో పూర్తిగా అవకాశాలే లేకుండా చేశారు. లేకపోతే సుధాకర్ గారు కూడా తమిళనాడులో ఒక బెస్ట్ హీరోగా, ఒక మంచి స్టార్ హీరోగా ఎదిగేవారు. ఈరోజు ఆయన ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఒక విధంగా ఎంజీఆర్ కూడా. ఇప్పుడు ఆ తర్వాత కమెడియన్స్గా తెలుగులో వచ్చి అనేక సినిమాలు చేస్తే మంచి స్టార్ కమెడియన్గా ఎదిగారు. అయితే ఆ తర్వాత ఆర్థికంగా చితికిపోయారు సుధాకర్ గారు. ఈ విధంగా ఎంజీఆర్ గారు అనేక మంది, ముఖ్యంగా తెలుగులో స్థిరపడుతున్నటువంటి లేదా తెలుగు నుండి వచ్చి స్థిరపడుతున్నటువంటి స్టార్ హీరోల మీద కూడా లేదా స్టార్ యాక్టర్స్ మీద కూడా ఎంజీఆర్ గారు అయితే ఒక విధంగా కక్ష సాధించుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే తమిళనాడు వాళ్ళకి తెలుగు వారంటే పెద్దగా పడదు. అది మొదటి నుంచి ఉంది, ఎంజీఆర్ గారి నుంచే కాదు, మొదటి నుంచి కూడా ఆ వ్యత్యాసం ఉంది. అందుకే మన పొట్టి శ్రీరాములు గారు ఎలాగైనా సరే ఈ అరవలతోటి మనం విడిపోయి స్వతంత్రంగా బ్రతకాలి, మనకంటూ ఒక రాష్ట్రాన్ని ఏర్పరచుకొని మంచి జీవితాన్ని జీవించాలి, లేకపోతే ఎప్పటికీ తెలుగువారికి గౌరవం ఉండదు, ఎప్పటికీ తెలుగువారికి గుర్తింపు ఉండదు, ఇప్పటికీ మనల్ని మద్రాసీలుగానే అంటున్నారు అందరూ, ఇప్పటికీ మనల్ని ఒక అరవలుగానే చూస్తారు బయట ప్రపంచంలో, బయట దేశంలో. మనం నార్త్ వెళ్తే మనల్ని అరవలుగానో లేకపోతే తమిళులుగానో లేదా మద్రాసీలుగానో చూస్తారు తప్ప తెలుగు వారికి లేదు, ఆ గుర్తింపు లేదు. పొట్టి శ్రీరాములు గారిని దయవల్ల మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడితే ఎన్టీఆర్ గారి పుణ్యమా అని 1983 తర్వాత తెలుగువారికి సొంతంగా ఒక గుర్తింపు అయితే రావడం జరిగింది. ఇలా అనేక మంది తెలుగువారికి ఒక గుర్తింపు అయితే తీసుకొచ్చారు. అదేవిధంగా ఇప్పటికీ కూడా తెలుగువారు కొన్ని దగ్గరల తమిళులతో అనేక విధాలుగా వ్యత్యాసాలు పడుతూనే ఉన్నారు, అనేక విధాలుగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఎప్పటికీ కూడా తమిళవారు మనల్ని పక్క రాష్ట్రంగానో లేదా మన స్నేహితులుగానో మన పొరుగువారుగానో ఎప్పుడూ చూడరు. ఒక పాకిస్తానీయుడు ఏ విధంగా అయితే ఉంటాడో ఆ విధంగా కొన్ని దగ్గరలో చూస్తున్నారు. ఇంకా బయట దేశానికి వెళ్ళినటువంటి ఎవరైనా ఉంటే ఒక తమిళి ఒక తెలుగువాడు కలిస్తే ఆ తెలుగువాడిని తమిళోడు చాలా నీచంగా లేదా చీపుగా లేదా అంటే ఒక సంబంధం లేని వ్యక్తిగా చూస్తాడు. అదే మనం ఒక జపాన్ వాళ్ళతోనో జర్మనీ వాళ్ళతోనో లేకపోతే ఇంక ఇతర రాష్ట్రాలతోనో స్నేహంగా ఉండొచ్చు, కానీ మన పక్కనే ఉన్నటువంటి తమిళనాడు వాళ్ళతో మాత్రం స్నేహంగా ఉండలేకపోతున్నాం. ఇప్పటికీ వాళ్ళని ఆ బుర్రలో ఆ మైండ్లో ఇంకా ఉంది, తెలుగువారు వేరు, మనకు సంబంధం లేదు, వాళ్ళు ఒక శత్రువులు అన్న విధంగా అయితే చూడడం మొదలు పెడుతున్నారు. ఇది నిజానికి అది వినాశకాలే విపరీత బుద్ధి. తమిళనాడుకి ఎప్పుడైనా సరే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సంఘటన. ఏదో ఒక రోజు వాళ్ళ యొక్క అతి వాళ్ళనే తినేస్తుంది.